Hi friends, welcome to my channel.
అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మీకోసం మంచి వెరైటీ రెసిపీతో వచ్చాను. చికెన్ కాల్చిన కూర. నేను యాక్చువల్గా నిప్పులపై కాలుస్తారండి. నిప్పులు లేదు కాబట్టి నేను ఓవెన్లో చూపిస్తున్నాను. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం.
మనకు కావాల్సిన పదార్థాలండి, పప్పాయ తురిమినది తీసుకోవాలి, కాస్త తీసుకోండి. గోడంబి పప్పు పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి ముందుగానే, ఎందుకంటే ఒకేసారి వేస్తే మెదగదు కాబట్టి. చూడండి, ఇలా పౌడర్ చేసుకో. లవంగాలు, దాల్చిన చెక్క తగినంతే తీసుకోండి. అల్లం వెల్లుల్లి కూడా తగినంత మాత్రమే తీసుకోండి. కొత్తిమీర, ఇవన్నీ గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకోవాలండి. పప్పాయ తురిమినది ఇవన్నీ వేసి మనం గ్రైండ్ చేసిన పేస్ట్ అండి ఇవి. ఇలా పక్కన పెట్టుకొని దానికి కావాల్సినది కారం పొడి, చికెన్ కబాబ్ మసాలా దొరుకుతుందండి సపరేట్గా, అది కాస్త ఉప్పు, పసుపు, నిమ్మకాయలు అండ్ నెయ్యి అండి. చూసారు కదా ఎలా కలిపెట్టినానో. మొదట మనకు కావాల్సినంత చికెన్ తీసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. కారం, పసుపు, ఉప్పు, నెయ్యి, గ్రైండ్ చేసిన పేస్ట్. చికెన్లో తగినంత మోతాదులో పైన చెప్పబడినవన్నీ కలిపి నానబెట్టుకోవాలి. చూసారు కదా ఎలా నానబెట్టానో, కలిపి బాగా కలిపి నానబెట్టుకోండి. నెయ్యి వేసి కాస్త ఒక 2-3 అవర్స్ తర్వాత మీకు ఓవెన్ ఉన్నట్టయితే బ్లాక్ ట్రే తీసుకోండి. ఫస్ట్ దానికి కాస్త నెయ్యి అప్లై చేయండి.
అప్లై చేసినటువంటి మసాలా ట్రేలో పడినప్పుడు మాడిపోకుండా ఉండటానికి మనం నెయ్యి అప్లై చేస్తున్నామండి. అక్కడ చికెన్ని ట్రేలో సెట్ చేసేయండి.
అన్నీ సెట్ చేసి ట్రేని ఓవెన్లో పెట్టడమే, అంతేనండి. టైమింగ్ తెలిసే ఉంటుంది ప్రతి ఒక్కరి ఓవెన్ ఉన్నవాళ్ళు. 25 to 30 minutes పెట్టి
అంతే అండి. వేడి వేడి చికెన్ కాల్చిన కూర రెడీ. వేడి వేడి చికెన్ కాల్చిన కూరని ఒక బౌల్లో తీసుకోండి.
కాస్త నెయ్యి, నిమ్మరసం వేసి కలపాలండి. అంతే అండి, వెరీ సింపుల్. ఓవెన్ ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకోవచ్చు ఇది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో ఎలా ఉంది చికెన్ కాల్చిన కూర. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే అప్పుడప్పుడు ఇలానే చేసుకుంటాను. డెఫినెట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.